హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్కి అదేవిధంగా పంజాబీ డ్రెస్కి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు మనం చేసే మిస్టేక్ వల్ల చంక భాగంలో ముడతలు వస్తాయి కదా. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చిన యూజ్ అయిందని మీరు అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఇప్పుడు చూద్దాం రండి ఏ విధంగా కట్ చేసుకుందాం అనేసి.
దానికోసం అయితే ఇక్కడ క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది అవునా, సో అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నా. తర్వాత ఇంకొకటి వచ్చేసి పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్కింగ్ పెట్టుకున్నాం. పావించి ఎందుకోసం అంటే ఇక్కడ దీనికైతే నేను పైపింగ్ వెయ్యాలి అనుకుంటున్నాను కాబట్టి పావించి, లేదు మీరు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటే కనుక 1 ఇంచ్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలో నోట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి నాకు 10.5 ఇంచుల పొడుగు అయితే కావాలి. 10.5 ఇంచులు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కలిపేసుకొని మార్జిన్ తీసుకుందాం. 11 ఇంచులు తీసుకొని ఇక్కడ ఒక పొడుగు లైన్ తీసుకోండి. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఇదేంటి మోచేతి దగ్గర ఫిట్టింగ్. మోచేతి దగ్గర ఎంత ఉంది అంటే 10 ఇంచులు ఉంది. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులు. 5 ఇంచులు ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి చంక కొలత కావాలి. చంక కొలత ఎంత ఉంది అని అంటే చంక కొలత వచ్చేసి 14.5 ఇంచులు ఉంది. ఏ విధంగా తీసుకోవాలి అని నేను మీకు ఫోటో పెడితే చూడండి. ఇక్కడ 14.5 ఇంచులు ఉంది కదా, 14 ఇంచులన్నరను మధ్యలకి ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మధ్యలకి ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది మనకి, 7.2 ఇంచులు వచ్చేసింది. ఓకే, ఇక్కడ నోట్ చేసుకోండి, చంక కొలత 7.2 ఇంచులు. ఇది ఇప్పుడు మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 ఇంచులు తీసుకోండి. ఏ సైజ్ అయినా కూడా మనం 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 7.2 ఇంచులు ఉంది చూడండి. 7.2 ఇంచులు అనేది ఇక్కడ పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 అనేది ఎక్కడ అంటే ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ డౌన్ దగ్గర ఇట్లా తీసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా నోట్ చేసేసుకోవాలి. కానీ ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా స్టిచ్ చేయొద్దు. ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే కొంచెం ఇట్లా రౌండ్గా కరువు లాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, పర్ఫెక్ట్ షేప్ రావడానికి నేను చూడండి 2 ఇంచులకు ఒక మార్కింగ్, 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని ఈ 2 ఇంచుల వరకు స్ట్రైట్ ఉంది కదా ఈ గీత, ఈ 2 ఇంచుల వరకు స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం ఇట్లా కిందికి స్లో డౌన్ చేస్తున్నాను. స్లో డౌన్ చేసుకుంటూ ఇప్పుడు ఏ పాయింట్ని, ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఈ పాయింట్ని కలిపేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ కర్వ్ షేప్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఇది కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేస్తే మనకి సరిపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఈ విధంగా కట్ చేసుకున్నప్పటికీ కూడా మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. సో చంక భాగంలో ముడతలు రాకుండా ఏ విధంగా ఫాలో అవ్వాలి అని అనుకుంటే ఒక్కసారి చూద్దాం చూడండి. ఇది ఒకసారి నేను మొత్తం కట్ చేస్తాను.
సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలాంటి స్టిచ్చింగ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఇదేంటి, ఇది మన ఫిట్టింగ్. ఈ ఫిట్టింగ్ దగ్గర ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ అనేది ఇట్లా ఓపెన్ చేసుకుంటే 2 సైడ్స్ వస్తుంది, అవునా? ఇలా ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 2 ఇంచులు ఉంది కదా, ఈ 2 ఇంచుల దగ్గర నుండి ఈ మిడిల్ వరకు ఎంత డిస్టెన్స్ ఉందో చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఏ ప్లేస్ వరకు వచ్చింది, ఇక్కడ మధ్యలోకి ఇక్కడ వరకు నోట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం దొడ్డు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 3/4 ఇంచు, లేదు అంటే ఒక హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. హాఫ్ ఇంచు తీసేసుకొని ఇదిగోండి ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసినప్పుడు ఇక్కడ కనబడుతుంది అసలు, ఇక్కడ ఈ విధంగా లోతు అయితే తీసేసుకోవాలి. ఈ ప్లేస్లో తీయద్దు. అదేవిధంగా ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర తీయద్దు. కేవలం ఇటు ఒక్క సైడు మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. మరి ఈ లోతు ఎటు సైడ్ తీయాలి అంటే ఇటు సైడ్ తీయాలా ఇటు సైడ్ తీయాలా అంటే ఎటు సైడ్ తీసినా పర్వాలేదు. కానీ స్టిచ్ చేసేటప్పుడు ఈ ఎక్స్ట్రా లోతు తీస్తాం చూడండి, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, సో ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. అంతకంటే ముందు ఇది లైనింగ్ కదా, దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసినాను. ఇక్కడ నేను లోతు అనేది తీయలేదు ఫస్టే, ఎందుకంటే నేను అలవాటైన ప్రాసెస్ ఏంటి అంటే నేను స్టిచ్ చేసుకునేటప్పుడే కట్ చేసుకుంటాను. అదే విధంగా అనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇప్పుడు ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది చూపిస్తాను. అంతకంటే ముందు దీన్ని అయితే నేను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ అయితే చేసి పెడతాను. చూడండి ఒకసారి.
హ్యాండ్స్ ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేస్తాం కదా, ఫస్ట్ షోల్డర్స్ చెక్ చేసుకుందాం. రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి, కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయో చూసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మనము లోతు అంటే ఎక్స్ట్రా కట్ చేసినామా కట్ చేయలేదా చెక్ చేసుకోవాలి. కట్ చేయకపోతే ఇప్పుడు కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం అయితే రాదు. అదేవిధంగా ఇప్పుడు హ్యాండ్స్ కదా, ఇక్కడ హ్యాండ్స్ మిడిల్లో ఒక ఖర్చు మార్క్ తీసేసుకోండి. ఇంతకుముందు నేను కట్ చేసేటప్పుడు ఫస్టే నేను లోతు అనేది తీయలే కదా, ఇప్పుడు ఇక్కడ లోతు అనేది కట్ చేస్తున్నాను. ఎందుకు అక్కడ తీయలేదు అంటే ఒకవేళ ముందు వెనకాలకి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను ఈ విధంగా అలవాటు అయిపోయింది నాకు అంతే. సో ఇప్పుడు ఎక్స్ట్రా తీసినాం కదా, ఈ ఎక్స్ట్రా తీసింది ఎటు సైడ్ కుట్టాలి మనం, ఫ్రంట్ పార్ట్ సైడ్కి వస్తుందా రావట్లేదా చెక్ చేసుకోండి. ఎక్స్ట్రా తీసింది ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ రావాలి. మిడిల్లో ఖర్చు మార్క్ ఉంది కదా, ఈ ఖర్చు మార్క్ అనేది మన షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఆ షోల్డర్ జాయింట్ లైన్ పైన పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేయడానికి ఒక కుట్టే కదా అని అనుకోకండి, కొంచెం కేర్ఫుల్గా ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నా ఫింగర్స్ ఉన్నాయి కదా, నేను చాలా లూజ్గా పెడుతున్నాను, టైట్గా అయితే ఎక్కడ కూడా గుంజి పట్టుకోవట్లేదు. నార్మల్గా ఇట్లా పట్టుకోండి. ఇట్లా పట్టేసుకొని పైన హ్యాండ్ పట్టేసుకొని కింద ఉంది కదా, ఈ కిందిది జస్ట్ ఫింగర్స్తోనే జరిపేసేయండి, అంతేగాని ఇట్లా పట్టి లాగకండి. లాగడం వల్ల మనకి ముడతలు వస్తాయి. అర్థమవుతుంది కదా. నేను కింది పట్టిది కనుక మీరు ఒక రెండు ఫింగర్స్తో గట్టిగా పట్టి లాగినరు అనుకోండి ముడతలు వస్తాయి. ఈ విధంగా కొంచెం ఇట్లా స్లోగా మూవ్మెంట్ చేయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, ఫ్రంట్ సైడ్ కానీ హ్యాండ్స్ కానీ ఏది కూడా మనం గుంజొద్దు.
ఒక సైడ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర నుండి మళ్ళీ ఇంకో సైడ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కింది సైడ్ హ్యాండ్స్కి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. ఓకే, ఎటు సైడ్ అయినా మనం గుంజొద్దు. ఒకవేళ మీకు కనుక చూస్తే లాగినట్టు అనిపించినా కూడా లాగొద్దు. ఓకే, అర్థమవుతుందా? ఫింగర్స్తోని ఫ్రీగా పట్టుకున్నట్టుగా మనం పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కంప్లీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. లేదు నేను స్టార్టింగ్ నుండి స్టిచ్ వేసుకుంటా అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే అర్థం ఏంటి, మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళం మనకి తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ విధంగానే మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒకసారి స్టిచ్ అయితే వేసుకున్నాను కదా, ఈసారి స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్కడైనా ముడతలు వచ్చినాయా అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి ముడతలు రాలేదు అని అనిపించింది తర్వాత ఏం చేయాలి అంటే మనం ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మొత్తం కంప్లీట్గా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒక చిన్న చిన్న ముడతలు అయితే పడతాయి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు మనం స్టార్టింగ్ సైడ్కి ఎంత డిస్టెన్స్ ఉందో లాస్ట్ వరకు కూడా అంతే డిస్టెన్స్ ఉండాలి. కొందరు ఏమంటారంటే ఒక్కొక్క ప్లేస్లో గుంజి పట్టినట్టుగా, ఒక ప్లేస్లో ముడత లాగా ఉబ్బినట్టుగా వస్తుంది అంటారు. సో ఇక్కడ మీరు స్టిచ్చింగ్ ప్రాబ్లం ఉంటే అట్లా వస్తుంది. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని స్టార్టింగ్ నుండి చేస్తే లాస్ట్ వరకు హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసినాం కదా, ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ కొత్తగా అనిపిస్తే లైనింగ్ అయితే ఐరన్ చేసేసుకోండి. ఓకే, మీరు ఇక్కడ చూడండి కర్వ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.